ఫస్ట్ యూత్ క్యాంప్కు నేను ఇక్కడ లేను. నేను అసలు అప్పుడు ఇక్కడికి రాను కూడా రాలే, రక్షణ కూడా నేను పొందలేదు. కానీ నా సాక్ష్యం చెప్పేమన్నారు కనుక నేను షార్ట్గా నా సాక్ష్యం చెప్పేస్తాను. నేను ఒక హిందూ కుటుంబంలో జన్మించినాను. చిన్నప్పటి నుంచి దేవుణ్ణి చూడాలని చాలా ఆశ, దేవునితో మాట్లాడాలని. కానీ ఎంత పూజలు చేసినా ఏమీ తృప్తి లేదు. పైగా చిన్నప్పటి నుంచి ఎవరైనా చచ్చిపోతే ఇంట్లో ఎట్లబ్బా ఈ మరణం అనే దాన్ని ఎట్లా ఫేస్ చేసేది అని చాలా నాకు భయం వేసేది. ఈ భయంతోనే ఉండేదాన్ని. కానీ స్కూల్ ఫైనల్కి వచ్చినప్పుడు నాకే ఒక చిన్న వ్యాధి, ఈనాటికి కూడా అది ఏమని కూడా నాకు తెలీదు. కాబట్టి ఒకటి మరణ భయాలతోనే నేను చదువుకున్నాను. నేను తప్పక ఫెయిల్ అవుతా అనుకున్నా కానీ అద్భుత రీతిగా ఎట్నో నేను పాస్ అయితే అయినాను. ఆ టైంలో నేను చనిపోకూడదు, చనిపోతే చాలా సీరియస్గా ఆలోచించి చనిపోతే ఎక్కడికి పోతాను అని అనుకుంటే ఇన్ని దేవతల్ని మొక్కుతున్నా ఒకరితో సంతోషంగా యుగ యుగ యుగాలు ఉంటానన్న నమ్మకం నాకు లేనే లేదు. ఒకటే చీకటి భయము మరణం అంటే. కాబట్టి నేను మా ఆ దేవుళ్లకు వేడుకునేది, అయ్యో దేవా నన్ను చంపొద్దు చంపొద్దని వేడుకునేదాన్ని. అయితే ఎట్లా ఈ మెట్రిక్ పాస్ అయిపోయినాను. మళ్ళీ నేను ప్రీ యూనివర్సిటీ కూడా ఇట్లా మరణ భయాలతోనే నేను చదివినాను. కానీ అక్కడ కూడా దేవుని కృప ద్వారానే మంచి మార్క్స్ వచ్చినాయి. కానీ నా మార్క్స్ వల్ల కానే కాదు, కానీ కేవలం దేవును దేవుడే నాకు కర్నూలు మెడికల్ కాలేజ్లో సీట్ వస్తే అక్కడికి పోయినా. అక్కడ నాకు ఒక ఫ్రెండ్, తను వాళ్ళు రెడ్డిస్, నాకంటే ఎక్కువ భక్తిగా ఉండేది హిందూయిజంలో. కానీ తను ఒకరోజు డాక్టర్ రూత్ అని మీరు వినే ఉంటారు, రూత్ క్రిస్టఫర్ అని, తను వచ్చి నాకు చెప్తే మన వాళ్ళు కాదంటే యేసుప్రభే నిజమైన దేవుడు అంటే ఈ లోకంలో అంటే నాకు షాక్ కొట్టింది. ఏంది మన వాళ్ళు కాదా నిజమైన దేవుడు యేసుప్రభేనా అని అని ఆయన నేను అనుకున్నా, అయ్యో తిరుపతి దేవుని కంటే గొప్పవాడు అయినా అని అనుకొని నేను గమని వద్దబ్బా మన దేవుళ్ళనే నేను మొక్కుతాను అని చెప్పినాను. అయితే తననేది ఏ నేను రక్షణ పొందినాను తప్పకుండా స్వర్గానికి పోతాను అంటే, రక్షణ అంటే ఏమి అని అడిగినా. రక్షణ అంటే యేసు ప్రభు తన రక్తంతో మన పాపాలు కడుగుతాడు, స్వర్గం చేరుస్తాడు అంటే, నేను ఈ యేసు ప్రభు ఏంది నన్ను స్వర్గం చేర్చేది, మాకు నేరుగా టికెట్లు ఉన్నాయి స్వర్గానికి పోవడానికి అని అని నేను అట్లా అనుకున్నా. కానీ ఇట్లా మేము వాదించిన కొన్ని రోజులకంతనే చెత్తబుట్ట దగ్గర బయట ఒక చిన్న పేపర్ కాగితం పడింది. అప్పుడు ఒక పెద్ద రాజకీయ నాయకుడు చనిపోతే, అయ్యో పాపం ఈయన ఎక్కడ పోయినాడు, దేవుణ్ణి నమ్ముకోడంట కదా అని ఈయన స్వర్గమా నరకమా అని అనుకుంటూ ఈ పేపర్ ఇట్లా తీసిన. తీస్తే దాంట్లో అది నాకు బైబిల్ వర్స్ తెలియనే తెలియదు, నేను బైబిల్ చదవ చూడనే లేదు నా జీవితంలో, కానీ అది బైబిల్ వర్స్ అని కూడా నాకు తెలీదు. కానీ ఆశ్చర్యంగా ఫస్ట్ లైన్లోనే ఆ బైబిల్ వర్స్లో నా రెండు హృదయ ప్రశ్నలకు జవాబు ఉంటే అప్పుడు నేను అనుకున్నా, అబ్బా ఎవరు ఈ దేవుడు హృదయం లోపలికి తొంగి చూసి ఉండేదంతా నా సంగతులు కనుక్కుంటున్నాడు, ప్రశ్నలు సందేహాలని, పైగా ఆన్సర్ కూడా ఇస్తున్నాడు ఇంత చిన్న కాగితంలో. ఎవరబ్బా ఈ దేవుడు? నాకు ఎప్పుడు కాల హిందూయిజం బుక్స్ అంతా కొంచెం చదివిన, రామకృష్ణ వివేకానంద అని చదివినా కానీ ఎప్పుడు ఇట్లా జరగ, ఎవరబ్బా ఈ దేవుడు అని ఇంకా కింద చదివితే బైబిల్ అనేది. అప్పుడు నాకు ఆ అమ్మాయి చెప్పింది జ్ఞాపకం వచ్చింది, ఏ నిజమైన దేవుడు, జీవంగల దేవుడు అని ఊరికే చెప్పేస్తాను. అప్పుడు నేను అమ్మా యేసు ప్రభులో ఆవగింజంత సత్యం ఉంది, నేనేందో ఏదో క్రైస్తవ అవతారంలో ఈయన అనుకుంటూ నేను పోయేదాన్ని. ప్రతి రూమ్లో మా స్కూల్లో క్రాస్ ఉంటుంది, దాని మీద సిల్వ మీద యేసు ప్రభు. అయితే నేను అనుకున్నా ఏదో క్రైస్తవ దేవుడు ఈయన, అసలు నాకు ఆ సిలువ మీద ఆయన చచ్చిపోయింది కూడా నాకు తెలియనే తెలీదు, ఆ రక్తపు బొట్లు అదంతా కూడా నేను గమనించిన, ఏందో క్రైస్తవ అవతారం అంటే ఇంకా ఇంతే అని అనుకుంటూ నేను వెళ్ళిపోయేదాన్ని. అయితే అప్పుడు నేను అనుకున్నా, అబ్బా ఆవగింజంత సత్యం ఉంది యేసు ప్రభులోని, ఫస్ట్ టైం నా జీవితంలో ప్రభు గురించి అట్లా అనుకున్నా. మళ్ళీ తను సాధు సుందర్ సింగ్ గారి సాక్ష్య పుస్తకం ఇస్తే అది చదివిన. అప్పుడు ఆయన వేద పండితుడు, ఆయన ఎట్లా ప్రభుని తెలుసుకున్నాడని. అప్పుడు నేను అరే ఎవరు ఈయనకు డబ్బులు బట్టలు ఇచ్చి క్రిస్టియన్ గా మార్చలేదు, దేవుడే యేసు ప్రభువే వచ్చి సాక్షాత్తు ప్రభువే దిగి వచ్చి ఈయన్ని క్రిస్టియన్ గా క్రైస్తవంగా మార్చినాడు కనుక దీంట్లో ఏమీ మోసం లేదు. ఎందుకంటే ఈ క్రిస్టియన్ మతం అంతా ఒట్టి మోసాలని మేము విన్నాం కాబట్టి నాకు ఇష్టమే లేదు ఈ మతం అంటే, ఎంత నీచ జాతి అనుకునేదాన్ని. అయితే అక్కడ నేను అనుకున్న ఎవరు ఈయనకు డబ్బులు బట్టలు ఇవ్వలేదు, కానీ యేసుప్రభు వచ్చి క్రిస్టియన్ క్రైస్తవంగా మార్చినాడు కనుక దీంట్లో ఏదో సత్యం ఉంది, దీంట్లో ఏమీ మోసం లేదు అని అనుకుని నేను అనుకున్న ఈయనకు కనపడిన దేవుడు నాకు కనపడితే నేను కూడా యేసుప్రభుని నమ్ముకుంటాను అని అట్లా అనుకున్నా. కాబట్టి నేను అప్పటి నుంచి ప్రేయర్ చేయడం మొదలుపెట్టినా, దేవా ఎవరు నువ్వు, లోకంలో దేవుడు ఉన్నాడు కానీ ఎవరు మీరు, మా హిందూ దేవుడా, ఈ క్రైస్తవ దేవుడా, ఆ ముస్లిం దేవుడా, జైనా, పార్సియా, ఏ దేవుడు ఏ మత దేవుడైనా నాకు పర్వాలేదు, కానీ సత్యము అనే దాన్ని దయచేసి నా ముందర పెడితే నా జీవితకాలం నేను సత్యాన్ని ఆరాధిస్తాను అని గట్టిగా నేను తీర్మానం చేసుకుని ఎంత ప్రేయర్ చేసుకున్నా ఏం నాకు కళ్ళలో ఏం కనపడలే. అప్పుడు కడకు మా పబ్లిక్ ఎగ్జామ్స్ వచ్చింది. ఇంకా అప్పుడు నేను ఒకరోజు నాకు ఎంతో మనశ్శాంతి లేకుండా అయిపోయింది. ఎట్లన్నా సత్యం తెలుసుకుని రెండు దేవుళ్ళని ఇట్లా హిందూయిజం అట్లా ఈ యేసు ప్రభు మొక్కుతున్నా ఎవరు సత్యం అబ్బా అని ఎట్లా సత్యాన్ని తెలుసుకునేది అని ఆలోచిస్తూ నేను చాలా మనసు కష్టంగా ఉన్నది. అప్పుడు సడన్ గా ఒకటి జ్ఞాపకం వచ్చింది. ఆ అమ్మాయి చెప్పింది బైబిల్లో నుండి దేవుడు మనతో మాట్లాడతాడు అని. ఆ ఒక్క సెంటెన్స్ జ్ఞాపకం వచ్చి నేను అప్పుడు తనే ఇచ్చిన బైబిల్ ఉంది. అప్పుడు నేను అన్నాను, దేవా మరి ఎంతకు నాకు ప్రత్యక్షం కావడం లేదు, ఎందో ఈ బైబిల్లో నుండి చదువు మీరు మాట్లాడతారంటే దయచేసి నాతో మాట్లాడితే చాలు. రెండే రెండు ప్రశ్నలు, ఒకటి ఎవరు నిజమైన దేవుడు ఈ లోకంలోనే చెప్పండి, రెండోది అమ్మ ఎప్పుడు పాపక్షమాపణ లేకుండా ఉంటే స్వర్గం లేదు స్వర్గం లేదు అని చెప్పేది, ఈ పాపక్షమాపణ ఏందో నాకు తెలియదు, నేను పాపినని అంతకంటే నాకు తెలియలేదు. కాబట్టి నేను తండ్రి ఏందో ఈ పాపక్షమాపణ లేకుండా స్వర్గానికి పోవడానికి లేదంట, నాకైతే ఏం అర్థం కావడం లేదు, కానీ నాకు ఒక్కటే ఒకటి, నేనైతే నరకానికి పోనే పోను, నేను తప్పక స్వర్గానికే పోలేదేవా. మరి స్వర్గానికి పోవాలంటే ఏందో ఈ పాపక్షమాపణ లేకుండా పోవడానికి లేదని నా ఫ్రెండ్ చెప్తుంది. పాపక్షమాపణ ఏందో తెలీదు, నేను పాపినని నాకు తెలీదు, ఎట్లా దేవా నాకు ఈ పాపక్షమాపణ అనేది ఏదో నాకు ఇవ్వడానికి మీకు ఇష్టం ఉందా లేదా, నాకు ఇస్తారా లేదా అని నాకేం తెలియదు. అసలు సిలువలో ఆయన ఏం చేసినాడు అనే తెలీదు, నా కొరకు మరణించడం ఏమి నాకు తెలియకుండానే నేను ఊరికే ప్రభా దయచేసి ఆ పాపక్షమాపణ ఏందో నాకు ఇస్తారా ఇవ్వరా, మీకు ఇష్టం ఉందా లేదా దయచేసి నాకు చెప్పండి అని నేను వేడుకున్నా. బైబిల్ కూడా రాదు చదవడం కాబట్టి ఇట్లా ఒక లాటరీ లాగా ఇట్లా తెరుస్తా. ఫస్ట్ ఎక్కడ నా కళ్ళు పడతాయో ఆ చిన్న స్థలంలో నుండి నా ప్రశ్నకు రెండు ప్రశ్నలకు జవాబులు ఉంటే అప్పుడు సరే ఈయన కొంచెం శక్తి శక్తి ఉంది ఈయనకు, మరి దాన్ని బట్టి ఆ ఆన్సర్ని బట్టి నిజమైన దేవుడని అనుకుంటా. ఒకవేళ మొదటి చూపులో గనక నా ప్రశ్నకు జవాబులు లేకుంటే అయ్యో ఇంత చిన్న పరీక్షలో పాస్ కాలేని దేవునికి శక్తే లేదు కాబట్టి ఈయన నిజమైన దేవుడు అయ్యే ఉండడు యేసు ప్రభు అని నేను అనుకుంటాను దేవా అని చెప్పి నేను బైబిల్ తెరిచినాను. తెరిస్తే అప్పుడు యెషయా గ్రంథం యాభై నాలుగు తొమ్మిది పదిలో నా కండ్లు పడింది. లాస్ట్ పార్ట్ మాత్రం నాకు అర్థమైంది. నేను నీ మీద ఫస్ట్ నాకేం అర్థం కాలేదు. నోవహు కాలంలో జల జల ప్రళయంలను గూర్చి చే చేయనట్లు నేను చేసేదను, జలములు భూమి మీదకి ఇకను పొర్లుచు రావని నేను ఒట్టు పెట్టుకున్నట్లు నీ మీద కోపంగా నుండనని నేను గద్దింపనని నేను ఒట్టు పెట్టుకుని ఉన్నాను. పర్వతములు తొలగిపోయినను మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు, సమాధాన విషయమైన నా నిబంధన తొలగిపోదు అని నీ యందు జాలిపడి యెహోవా సెలవిచ్చుతున్నాడు అని వచ్చింది. అయితే నాకు నోవా తెలీదు, ఎవరు ఈ జలప్రళయం ఏంది అని ఇట్లా ఆలోచిస్తుంటే ఒక చిన్న స్వరం వినపడింది, నువ్వు నీ జీవితంలో చాలా తప్పులు చేసినావు అని. అప్పుడు అంతవరకు గర్వంగా అసలు నేను ఏ తప్పులు చేయలేదు, పాపమే చేయలేదు అని అనుకున్న దాన్ని నేను చిన్నప్పటి నుంచి చూసిన సినిమాలంతా నాకు గుర్తుకొచ్చింది. అబ్బా ఎన్ని సినిమాలు చూసినాను దేవా, నేను సినిమాలు మాత్రమే కాదు దేవా, నేను ఇంకా చాలా తప్పులు చేసినా నాకు తెలియక నేను నా తప్పులు ఒప్పుకున్నా. ఒప్పుకున్న వెంటనే నాకు ఇది అర్థమైంది, నీ మీద కోపంగా నుండననియో నేను గద్దింపననియో నేను ఒట్టు పెట్టుకుని ఉన్నాను. కాబట్టి నాకు దేవుడు పాపక్షమాపణ ఇచ్చినట్లు అర్థమైంది. మళ్ళీ యాభై నాలుగు యెషయా గ్రంథం యాభై నాలుగు పదిలో ఆఖరిలో అని నీ యందు జాలిపడి యెహోవా సెలవిచ్చుచున్నాడు. యెహోవా నామం అక్కడ ఉంది కాబట్టి నేను అప్పుడు ఫస్ట్ ఇంగ్లీష్ చదివినా, కానీ దాంట్లో లార్డ్ అని ఉంది. ఈ ఇంకా మిగతా అంటే ఈ హిందూ దీంట్లో అంతా లార్డ్ పక్కన ఏదో ఒకటి ఉంటుంది. ఇది లార్డ్ అంటే ఇది ఆయన పుస్తకం కాబట్టి ఇది ఆయనే అనుకున్నా, కానీ మళ్ళీ తెలుగు చూస్తే స్పష్టంగా యెహోవా అనే నామం ఉంది. కాబట్టి నా రెండు ప్రశ్నలకు జవాబులు వచ్చింది. అప్పుడు నేను మోకరించి చెప్పిన, దేవా నా చిన్న పరీక్షలో మీరు పాస్ అయినా నాకు ఇదే చాలు, కాబట్టి సర్వలోకంలో మీరే నిజమైన దేవుడని. ఎందుకంటే అప్పటికే నన్ను పరిశుద్ధాత్మ దేవుడు ఆకర్షిస్తూ వచ్చినాడు. అది లాస్ట్ ఊరికే అష్యూరెన్స్, నిర్ధారణ అన్నమాట, ఈయన నిజమా లేదా అని. అట్లా దేవుడు నాకు ప్రూఫ్ ఇచ్చినాడు ఆయన సత్యమని. వెంటనే నేను సర్వలోకంలో నిజమైన దేవుడని సంపూర్ణంగా ఒప్పుకుంటున్నాను, హృదయపూర్వకంగా నమ్మిన. వెంటనే ప్రళయంలాగా గొప్ప సంతోషం వచ్చింది. రెండవది గొప్ప మనశ్శాంతి వచ్చింది, మా ఇంటి వాళ్ళ మరణ భయాలంతా పోయింది. మూడోది ఎవరో నీళ్లు పోసి నా హృదయాన్ని కడుగుతున్నట్లు పాపాల భారాలంతా దొర్లిపోయి తేలిగ్గా పవిత్రంగా అవుతుంది. అరే ఏమో అవుతుంది నా హృదయంలో అని, నాకేం జరుగుతుంది, నాకు అప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు హృదయంలోనికి వస్తాడనే సంగతే తెలియదు. ఏమి తెలియకుండానే అద్భుతంగా నాకు మహా గొప్ప రక్షణ దేవుడు నాకు ఇచ్చేసినాడు, ఏదో చిన్న బిడ్డలకి ఇచ్చినట్లు ఇచ్చేసినాడు. అయితే అప్పుడు మళ్ళీ ఒక స్వరం వినపడింది, ఇప్పుడు నీవు చచ్చిపోతే నువ్వు నాతో కూడా ఉంటావు స్వర్గంలో అని ఒక చిన్న స్వరం కూడా వినపడింది. అప్పుడు నా మరణ భయాలు పోయింది. ఏమవుతుందో తెలియక సంతోషంతో పడుకొని నిద్రపోయినా మళ్ళీ తెల్లవారు లేచి పోయినప్పుడు ఒక చిన్న అబద్ధం చెప్పడానికి పోతుంటే, ఇది అబద్ధం, ఈ చిన్నది అనుకుంటున్నావా అబద్ధము, అది కూడా పాపం నా దృష్టిలో, అబద్ధాలు చెప్పడానికి ఇది చెప్పడానికి వీల్లేదంటే, అరే ఇంత చిన్న అబద్ధం పాపం అని, పాపం అనే గుర్తింపు నాకు అప్పుడే వచ్చింది. అబ్బా ఇంత చిన్న అబద్ధమా, ఎన్ని అబద్ధాలు చెప్పినా స్కూల్లో కాలేజీలో అని. అయితే ఇది ఇంకా చెప్పనని వెళ్ళిపోయినా. మళ్ళీ ఒక అమ్మాయితో కొట్లాడుకొని నాలుగైదు రోజులు మాట్లాడడంలే, మళ్ళీ అదే స్వరము, నువ్వు ఆ అమ్మాయితో మాట్లాడడంలో అది పాపం, ఫస్ట్ పోయి సరి చేసుకో తనతో అని. వెంటనే ఆ అమ్మాయితో పోయి నేను మాట్లాడి ప్రభు గురించి చెప్పిన. మళ్ళీ ఇంకా దేవుడు ఆ అన్నీ చూపించినాడు. అంటే అనవసరపుదంతా నావెల్స్ ఇవంతా చాలా చెత్త బుక్స్ అంతా, క్రికెట్ ఆటల పోటీ రేడియోలో చాలా చాలా విని అంతా దేవుడు వ్యర్థం వ్యర్థమని తీసేసినాడు. ఇంకా మళ్ళీ ఆ దేవుడు నా కోపం కూడా చూపించినాడు. కానీ అప్పుడు ఫుల్ చూపించి కొంచెమే తగ్గించినాడు, ఫుల్గా తగ్గించలే. దాని కొరకు ఎన్నో ఏండ్లు ప్రేయర్ చేస్తూ చేస్తూ ఇప్పటికీ కొంచెం సుమారు అట్లా వచ్చింది. మళ్ళీ దేవుడు అసూయ చూపించాడు. నా ఎప్పుడు నాకే ఫస్ట్ మార్క్స్ రావాలని ఉండేది. అయితే దేవుడు చెప్పిన, ఇప్పుడు నేను పూర్తిగా నీ జీవితంలోనికి వచ్చినా నీకు అసూయ ఎందుకు, అనవసరం నీకు అసూయ అని దేవుడు చెప్పినప్పుడు ఆయన చెప్పినట్లే అయింది. దేవుడు దొరికినాడు దొరికినాడు ఎంతో సంతోషంతో ఎగిరి గంతులేస్తున్నట్లు అనిపిస్తుంది, అనిపిస్తూ ఉండింది. కాబట్టి నాకు నా మటుకు నాకు మంచి మార్క్స్ వస్తే వచ్చి పాస్ అయితే చాలు, వాళ్ళకి అసలు ఎంత మార్క్స్ వస్తే ఇప్పుడు నాకేమి, పైగా వాళ్ళకి దేవుడు లేడు, నాకు లోకంలో సర్వలోకంలో ముఖ్యమైనది ప్రశస్తమైనది దేవుడే నాకు దొరికినాడు, ఇంకా ఆ మార్క్స్తో ఏమి అని అట్లా ఆశ్చర్యంగా నాకు ఆ మార్క్స్ పిచ్చి ఆ వ్యధ అనేది దేవుడు పూర్తిగా తీసేసినాడు.
మళ్ళీ వెనక తట్టి ఇతరుల గురించి చెడ్డగా మాట్లాడుతావు, అది కూడా పాపము, అదంతా చూపించినాడు దేవుడు. మళ్ళీ విగ్రహారాధన కూడా ఎవ్వరు చెప్పలే, దేవుని ఆత్మని ఆ విగ్రహాలు నువ్వు మొక్కుతున్నావు, గోడను చూడు, గోడ మాట్లాడదు, నీకు పది రూపాయలు ఇవ్వదు, జ్వరం వస్తే బాచేదు, విగ్రహాలు పట్టాలంతే. కాబట్టి దీనికి ఎట్లా జీవం లేదో గోడకు వాటికి కూడా అట్లా జీవం లేదని దేవుడు చెప్పినప్పుడు నాకు ఆశ్చర్యం, అరే ఎట్లా నేను ఇంత మొక్కినా నిన్నేండ్లని. ఇంకా అప్పుడు నాకు అనిపించింది, నా చీకటి జీవితంలోనికి ఎవరో ట్యూబ్ లైట్ వెలిగించినట్లు, గత జీవితం అంతా అబద్ధాలు, అసత్యము, అదే ఇప్పుడు నేను జీవంలోనికి సత్యంలోనికి ఇప్పుడు నేను ప్రవేశిస్తున్నాను అని క్లియర్గా దేవుడు చూపించిన. ఆ నైట్ ఇంకా పూజలంతా కూడా మానేసిన. కానీ మళ్ళీ బొట్టు కూడా దేవునికి ఇష్టం లేదని తీసేసినప్పుడు వెంటనే ఇంకా కష్టాలు. ప్రొఫెసర్ పిలిచినాడు, బొట్టు ఉంటే రా క్లాస్కు, లేకుంటే రేపటి నుంచి రావద్దు నా క్లాస్కి అన్నాడు. అప్పుడు మాకు ఇంకా పబ్లిక్ ఎగ్జామ్స్, ఆయన సబ్జెక్ట్ ఇంకా రెండు పెద్ద సబ్జెక్ట్స్ మూడు ఒకేసారి రాయాలి. అప్పుడు రివిజన్ జరుగుతుంది. అబ్బా పోకుంటే తప్పకుండా ఫెయిల్, పోయే అందరు ఫెయిల్ అవుతారు, ఇంకా పోకుంటే నేను అసలే ఫెయిల్ అయినా, అయ్యో దేవా నేను ఏం చేసేది అని నేను బాగా ప్రేయర్, నేను ఆ అమ్మాయి నేను ప్రేయర్ చేసి, మాకు అప్పుడు ఏం తెలియదు, బైబిల్ తెలియదు, ఏమీ తెలియదు, ఊరికే ప్రేయర్ చేసుకుని తనేందో ఇట్లా తెరిచింది. తెలిసి యెషయా గ్రంథం రెండు ఇరవై రెండులో తన నాసికారంధ్రములలో ప్రాణం కలిగిన నరుని లక్ష్య పెట్టుకుము, వానిని ఏ విషయంలో నీవు ఎన్నిక చేయవచ్చును. అంటే మనిషిని లక్ష్య పెట్టొద్దు, నన్నే లక్ష్య పెట్టు అని దేవుడు చెప్తే, సరే నేను బొట్టు పెట్టుకోలే, క్లా క్లాస్కు పోలే, అందరు పోయినారు. చాలా భయమైంది నాకు. ఒక్క చిన్న ప్రేయర్ చేసిన, ప్రభువా నేను ఫెయిల్ అయితే మీ నామానికి అవమానం కలుగుతుంది, ఈ పిల్ల క్రిస్టియన్ అయి ఫెయిల్ అయిందంట, దయచేసి నన్ను కాపాడండి అని ప్రేయర్ చేసిన. వెంట అర్ధ గంటకు అందరు తిరిగి వచ్చేస్తున్నారు హాస్టల్కు. ఎందుకు వచ్చేస్తున్నారంటే పెద్ద స్ట్రైక్ ఆ రోజు కాబట్టి కాలేజ్ అంతా మూసేసినారు, మన కాలేజ్ కూడా మూసేసినారు. ఇండెఫినెట్ స్ట్రైక్ అంటే ఎన్ని రోజుల స్ట్రైకో తెలియదు, ఎన్ని చాలా రోజులు ఉండొచ్చు, అన్ని రోజులు పోనే అక్కర్లేదు మనం కాలేజ్ కంటే. అప్పుడు నేను అనుకున్నా, ఓహో నా బిడ్డను రావద్దన్నావా క్లాస్కు, చూడు చూడు తనను బట్టి కాలేజే మూయిస్తానని దేవుడు ఇంత గొప్ప కార్యం చేసినాడు అని. నేను హిందూని గనక ఈ సంఘటన ద్వారా నా విశ్వాసం చాలా బలపడింది. అబ్బా నిజంగా ఈయన జీవంగల దేవుడు, నిజమైన దేవుడు గనకనే ఒక్క రాత్రిలో ఈ కాలేజెస్ అంతా మూసేసినాడు అని నేను చాలా సంతోషపడినా. కానీ ఇంకా నన్ను ఇంటికి తీసుకెళ్ళిపోయినా, ఈయననే రాసినాడు మా ఇంటి వాళ్లకు. కాబట్టి ఈ పిల్ల మతం మార్చుకుంది, చదువు అక్కర్లే, ఇంట్లో కూర్చోపెట్టండి అంటే అట్లా ఇంకా నేను ఇంటికి తీసుకొని పోబడినాను. మళ్ళీ వన్ ఒకటిన్నర సంవత్సరాలు ఇంట్లో కూర్చోపెట్టేసినాను. ఇంకా అప్పుడు ఎన్నెన్నో జరిగినాయి, అదంతా అనవసరం. కానీ మళ్ళీ నన్ను తిరుపతి మెడికల్లో ఇంట్లో ఇల్లు అద్దెకు తీసుకుని, హాస్టల్ అంటే మళ్ళీ చెడిపోతానని ఈ అమ్మాయి నన్ను క్రిస్టియన్గా మార్చిందని అనుకున్నారు. కాబట్టి వేరు చేయడానికి మళ్ళీ తనతో కాంటాక్ట్ ఉండకూడదని వేరే ఇల్లు అద్దెకు తీసుకుని మా అమ్మమ్మని కావలి పెట్టి ఏదోదో అంతా చేసినారు. మొత్తానికి ఆ చదువులంతా అయినాక మళ్ళీ నేను మా ఊరికి వచ్చినాక, చదువుల్లో అయితే దేవుడు చాలా సహాయం చేసినాడు. మళ్ళీ నేను మా ఊరికి వచ్చినాక ఉద్యోగం వచ్చింది. ఎందుకు వచ్చిందంటే మా ఇంట్లో ఒక జైల్లో పెట్టినట్లన్నో పెడతారు. ఒక గదికి అట్లా పోయి కొంచెం ప్రార్థన చేయాలంటే కూడా కూడా ఒక మనిషి వస్తారు. కాబట్టి నేను స్నానాల గదిలో ప్రార్థన చేసుకునేదాన్ని. అది కూడా మా అమ్మ కనుక్కుంది కనుక అది అయిపోయింది. అయితే ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్స్ తర్వాత అదే ఈ ఉద్యోగం వల్ల కొంచెం నాకు దేవుడు స్వాతంత్ర్యం ఇచ్చినాడు. అక్కడ చేరినాక అయితే దేవుడు అపవిత్రాత్మల పెద్ద పెద్ద శబ్దాలు, వాటి వల్ల నాకు ధైర్యం వచ్చింది. చూడండి, దేవుడు సైతాన్ని కూడా మన ఉపయోగాని కొరకు దేవుడు వాడుకుంటాడు. ఇదే అత్యధికమైన విజయం అంటే శత్రు భుజాలపైన ఎక్కి మనం విజయానికి పరిగెత్తుతాం. అది దేవుడు నాకు నిజంగా ఇస్తున్నాడు, ఎన్నో విషయాల్లో ఇస్తున్నాడు. అట్లా ఇక్కడ ఏమైంది, ఆ ఉద్యోగం ఇచ్చినాడు దేవుడు. అప్పుడు నాకు ఫ్రీడమ్ వచ్చింది. అప్పుడు నేను పోయి మెల్లిగా ఒక బైబిల్ తెచ్చుకున్నా ఇంటికి. ఒక బైబిల్ మా అమ్మ కాల్ చేసింది, ఇంకొక బైబిల్ మొదటి బైబిల్ కాల్ చేసింది, మళ్ళీ ఇది తెస్తే బావిలో పడేసింది, మళ్ళీ ఇంకెక్కడో అటకలో ఎక్కడో పెట్టింది. కాబట్టి ఒక చిన్న బైబిల్ తెచ్చుకొని బీరోలో బట్టల సందులో పెట్టుకొని ప్రతిరోజు స్నానానికి పోయేటప్పుడు బట్టల్లో బైబిల్ చుట్టుకొని పోతా బాత్రూమ్కు పోయేసి ఫస్ట్ మోకరించి బైబిల్ చదువుకొని మళ్ళీ స్నానం చేసుకొని మళ్ళీ బట్టల్లో చుట్టుకొని మళ్ళీ రోజుకొక స్థలం రోజుకొక స్థలంలో బైబిల్ పెట్ట దాచాలి, లేకపోతే వాళ్ళన్నీ చూసేస్తారు. అట్లా బియ్యం డబ్బాలో మళ్ళీ పాత డబ్బాల క్రింద అట్లంతా పెట్టుకుంటూ పెట్టుకుంటూ ఎవరు లేనప్పుడు చదువుతూ అట్లంతా వచ్చింది. మళ్ళీ నెక్స్ట్ ఇంకా ఇప్పుడు ధైర్యం వచ్చింది ఈ అపవిత్రాత్మల వల్ల. కాబట్టి అబ్బా ఇప్పుడు మందిరానికి ఎట్లా పోయేది నేను, అస్సలు నన్ను పోనిచ్చరు బయటికి ఇంటి నుండి. అందుకే ఈ ఉద్యోగం దేవుడు అద్భుతంగా ఇచ్చినాడు. కాబట్టి నేను ఫస్ట్ టైం ధైర్యంగా పోయినాను. బయటికి పోతే ఎక్కడ పోతున్నావు అన్నాడు. అంటే ఇట్లా చర్చ్ చర్చికి పోయి రా వచ్చినాక చెప్తా అని అన్నాడు మా ఫాదర్. అట్లా మళ్ళీ వచ్చినాక తిట్లే, భయంకరంగా తిట్లు. అప్పుడు నేను అనుకున్నా, నేను యేసు ప్రభు కొరకు ఏం సఫ శ్రమలు పడుతున్నా, ఒట్టి తిట్లే కదా, ఏం పర్వాలేదు, ఒక్కొక్కరు ఎంతెంతనో పడతారని అట్లా సర్దుకునేదాన్ని. కానీ మళ్ళీ తాళం పెట్టేది మొదలు పెట్టినారు. కాబట్టి ఇంకా తాళం పెడితే ఆదివారాలు పోవడానికి వీల్లేదు. కాబట్టి ఎట్లా అని ఒక ఎంతో ప్రార్థన చేస్తున్నారు ప్రతి ఆదివారం, తండ్రి ఎంతకాలం ఇట్లా ఆత్మీయ బంధకాల్లో నేను తండ్రి ఐగుప్తులో నుండి ఈ ఇశ్రాయేల్ని విడిపించినట్లు నన్ను దయచేసి విడిపించండి అని ఎంతో ప్రేయర్ చేసుకున్నా. అప్పుడు వేరే స్థలానికి ఏదో ట్రాన్స్ఫర్ అయింది. ఒక ఆదివారం ఇంకొక ఆయన పోతా డ్యూటీకి, నేను ఇంకొక ఆదివారం పోవాలా. అట్లా దేవుడు నాకు మార్గము తెరిచినాడు. మొత్తానికి పది సంవత్సరాలు, మీరు ఆశ్చర్యపడవచ్చు, దగ్గర దగ్గర పది సంవత్సరాలు నా చేతిలో బైబిల్ లేదు, మందిరం లేదు, విశ్వాసుల సహవాసం లేదు, ఆరాధన ఏమీ లేదు. కాబట్టి రక్షణ అనే చిన్న ఒక దీపం నా హృదయంలో అంతే. మిగతాంతా నేను భయంకరంగా అవిశ్వాసిలాగానే నేను ఉంటూ వచ్చిన. అయితే మందిరానికి పోయినప్పుడు మందిరంలో విశ్వాసుల సహవాసంలో పరిశుద్ధ స్థలంలో నేను చాలా ఆత్మీయంగా మేలు పొందిన. యంగ్ సిస్టర్స్ మీటింగ్స్కు పోతూ నేను చాలా మేలు పొందినాను. ఎన్నో సంగతులు నేను పూలు పెట్టుకొని పోయేదాన్ని ప్రతి వా ఎప్పుడు పోయినా పూలు. నాకు తెలియదు అది తప్పు అంటే, తప్పు అంటే అనవసరమని తెలియదు. అక్కడ ఒక చిన్న యవనస్తురాల ద్వారా ఓహో ప్రతి వారం పూలు పెట్టుకొని వచ్చే అక్క మీరా అనేది. అప్పుడు ఓహో అయ్యో పూలు కూడా పెట్టుకోకూడదా ఇక్కడ అని పూలు కూడా నేను తీసేస్తా. అట్లా ఇంకా ఎన్నో ఈ హిందూ ఆచారాలు ఇవంతా కొంచెం కొంచెం ఉండే, ఎందుకంటే ఏమీ తెలియదు, బైబిల్ తెలీదు, నాకు సహవాసం లేదు. కాబట్టి నేను అంత తప్పు తప్పు ఇదిలో, కానీ ఈ విశ్వాస సహవాసంలో చాలా మేలు పొందినాను నేను. మళ్ళీ కడకు ఇంకా చాలా చాలా కష్టాలు వచ్చిన మధ్యలో, అదంతా చెప్పకల టైం కూడా లేదు. అయితే దేవుడు స్పష్టంగా నువ్వు హైదరాబాద్ పోవాలా పోవాలా అని దేవుడు చెప్తున్నాడు. అప్పుడు నేను నాకు ఈ హైదరాబాద్ ఇష్టమేలే, ఎందుకంటే మా తల్లిదండ్రులు చాలా స్ట్రిక్ట్ ఈ దేవుని విషయంలో, కానీ లోక రీతిగా చాలా మంచివాళ్ళు. కాబట్టి నేను అనుకున్నా, అబ్బా ప్రభువా వాళ్ళు బాగా మంచివాళ్ళు, నాకు ఈ ఉద్యోగం ఒకటి ఉంది, ఏదో వచ్చిన వాళ్ళ కరపత్రాలు ఇస్తున్నా, మందిరంకు పోయినప్పుడు ఏదో న్యూ ఇయర్కు కొంచెం కాగితాలు కట్ చేస్తున్నా, చాలు దేవా నేను ఇది చేస్తాను, లేదు హెబ్రోన్కు తప్పక హైదరాబాద్కి పోవాలని చాలా స్పష్టంగా. అయితే అక్క కూడా, మందిరం అక్క కూడా నువ్వు పోతేనే మంచిదమ్మా అని చెప్పినారు క్లియర్గా. అట్లా వాళ్ళు కూడా ఎంకరేజ్ చేసినారు. అప్పుడు సరిగ్గా పోతామని అనుకున్నప్పుడు డబ్బు ఇవ్వడం మానేసినారు ఇంట్లో. నాదంతా ఇది వాళ్ళు క్లినిక్లో ఇచ్చే డబ్బంతా మా నాన్న తీసి పెట్టుకున్నారు. ఎందుకంటే ఒకసారి దశ దశంభాగం వేసిన, మనమందరం వేస్తాం కదా, పది రూపాయలు వస్తే ఒక రూపాయి దేవునికి మొదటి ఆదివారం ఇస్తాము, తప్పకుండా ఇవ్వాలి అది దశంభాగం. అయితే అది వేసినందుకు మా నాన్న ఎట్టో కనుక్కొని అప్పటి నుంచి అక్కడొచ్చే డబ్బు కాగితం బ్యాంక్ చెక్ ఆయన, ఇంట్లో ఏదో కొద్దిమంది రోగులు ఏదో వాళ్ళు ఇచ్చే డబ్బు మా అమ్మ. కాబట్టి నా చేతిలో పైసలే లేదు. కాబట్టి ఎట్లా హైదరాబాద్కి పోయేది ప్రభువా, ఎట్లా పోయేది, ఇప్పుడు అడక్కు భిక్ష ఎత్తకూడదు, అప్పు చేయకూడదు, ఎట్లా దేవా అని అంటే దేవుడు అద్భుతంగా మా అమ్మ చిన్న సంతకం విషయంలో ఏదో మా అమ్మ తెలియకుండా తప్పు చేసి ఆమెను ఒక ఆమెను పిలిచేసింది. ఆమె నా చేతిలో డబ్బు పెడితే అప్పుడు అందరు యూత్ క్యాంప్కి వస్తున్నారు హెబ్రోన్కి, నాకు కూడా కొనండి అంటే అక్క అన్నారు, ఎట్లా వస్తావమ్మా అసలు మీ ఇంటి నుంచి నువ్వు అని అంటే, పర్వాలే కొనండి చూస్తాం విశ్వాసంతో అని అంటే కొన్నారు. ఇంట్లో చెప్పిన ఇట్లా పోలే ఒక్క వారం పోయేసి వస్తాం మనశ్శాంతి లేదు అంటే, మేమే వచ్చి అంత వదులుతామని అన్నారు. ఆ దినం వచ్చింది, ఆ సమయం వచ్చింది, తలుపులు లాక్ చేసి లోపల పెట్టేసి నన్ను ఇంకా అంతే పోయేదిలే పెట్టేదిలే. అప్పుడు ఇంక నేను అనుకున్నా, అబ్బా ఇంకా శాశ్వతంగా నాకు చీకటి, ఆత్మీయంగా ఇంకా నేను ఈ జైలు, మా ఇంట్లో జైలు అని అట్లా అనుకున్నా. కానీ ఒక చిన్న స్వరం వినపడింది, పేతుర్ని విడిపించినట్లు నేను నిన్ను విడిపిస్తాను. నిజంగా అట్లనే దేవుడు చేసిన. నేనంత ఎక్కువ ప్రేయర్ చేసుకోలే, కానీ ఇక్కడ అక్క వాళ్ళు ఇంకా కొన్ని కొంత కొంతమంది అంతా నా విడుదల కొరకు చాలా ప్రార్థన చేసినారు. ఆ ప్రార్థన శక్తి ద్వారా దేవుడు నాకు విడుదల త్వరలో ఇచ్చినాడు. ఆ సమయంలో మాంత్రికుని దగ్గర పిలిచిపోయి ఏదేదో మూడు రోజులు చాలా చేసినారు, ఉద్యోగం మాన్పించి అంతా చేసినారు. కానీ దేవుడు ఏది ప్రయోగం కాకుండా చేసినాడు. అద్భుతంగా మళ్ళీ ఇంట్లో ఎవ్వరు లేకుండా చేసి దేవుడు, అది ఇంకా ఇదంతా చెప్పడానికి వీల్లేదు కాబట్టి ఒక్క మాటతో చెప్పాలంటే అసాధ్యము నేను హైదరాబాద్కు రావడం ఇంటి నుండి అని అసాధ్యమని మాత్రం చెప్పగలను. నిజంగా ఇజ్రాయెల్ని ఐగుప్తు నుండి దేవుడు ఎట్లా ఎర్ర సముద్రం పాయలు చేసి తెచ్చినాడో అట్లా నన్ను కూడా నేను అదే ప్రార్థన చేసుకుంటూ వచ్చిన. వీధి నిండా బంధువులు స్నేహితులు ఎవరు చూసినా ఇంకా నాకు చెప్పేస్తారు ఇంట్లో, ఇంకా అప్పుడు నన్ను తీసుకొని వెళ్ళిపోతారు ఇంటికి, ఇంకా మళ్ళీ ఇంకా అంతే, జైలే, ఇల్లే ఒక జైలు, ఆత్మీయ జైలు. కాబట్టి ఎంతో అద్భుతంగా దేవుడు నన్ను హెబ్రోన్కు తీసుకొని వచ్చినాడు, హెబ్రోన్కు తెచ్చినాడు. ఇక్కడ వేరే విధమైన శ్రమలు, అక్కడ ఒక టైప్, ఇక్కడ ఇది నాకు తెలీదు, నాకు చెప్పినాను కదా బైబిల్ తెలీదు. ఆ ఒకటే సైత అజ్ఞానంతో మొత్తినాడు సైతాన్, అజ్ఞానము అంధత్వం రెండు. కాబట్టి నేను ఎంతో ఘోరమైన ఆత్మీయ స్థితిలో ఉండినాను. దాని నుంచి ఏబిసిడీల్లో నుండి దేవుడు మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఎన్నో పాఠాలు నేర్పి దేవుడు కడకు నన్ను లోతైన శిల్వకార్యం చేస్తూ ఇంతవరకు నడిపించినాడు. అయితే ఒకటి, waiting years are not wasted years. మనము దేవుని కొరకు వేచి ఉండే సంవత్సరాలు వ్యర్థమైన సంవత్సరాలు కాదు. ఎన్ని ఏండ్లు ఆయన కొరకు వేచి ఉన్నా కూడా అది ఉపయోగకరంగానే దేవుడు మారుస్తాడు. కాబట్టి అట్లా దేవుడు నాకు కూడా మార్చినాడు. ఇన్నేళ్ళు నేను వ్యర్థంగా ఇక్కడ ఉన్నా ఉన్నా అట్లా అనుకోవడానికి లేదు. ఎందుకంటే సైడ్ బై సైడ్ దేవుడు సేవ ట్రైనింగ్ దేవుడు నాకు ఇస్తూ ఉన్నాడు. కాబట్టి ఎంతో అనుభవము దేవుడు ఇస్తున్నాడు. కాబట్టి ఇట్లా ఈ నా అజ్ఞానము, నా ఇది అంధత్వం, వీటన్నిటి ద్వారా నేను కూడా ఎంతో ఆత్మీయం ఆత్మీయంగా చాలా దిగజారిన స్థితి. కాబట్టే నేను కూడా మిమ్మల్ని కూడా క్షమాపణ వేడుకోవాలి. ఈ డాక్టర్ డిగ్రీ కూడా నాకు తగదు, ఎందుకంటే క్వాలిఫైడ్ అని నేను చెప్పడానికి వీలు, ఏదో బ్రాకెట్లో డాక్టర్ని పెట్టుకోవచ్చు అంతేగాని, ఎందుకంటే అట్లా సరి అయిన ట్రైనింగ్ లేకుండా శత్రుకార్యాలు జరిగినాయి కనుక నేను డాక్టర్ కాదని కూడా నేను మీ ఎదుట చెప్తున్నాను. కానీ దేవుడు నాకు వెంటనే జ్ఞాపకం చేసిన పౌలు, అపోస్తులైన పౌలు ఎట్లా ఈ లోకము దాని సంగతులంతా పెంటగా ఎంచినాడో అట్లా నేను నిజంగా నేను ఏమీ దాని కొరకు బాధనే పడను. కాబట్టి డాక్టర్ ఎట్లనో అట్లనే డ్యూటీస్ విషయంలో కూడా సరి అయిన ఆత్మీయ స్థితిలో లేకుండా డ్యూటీస్ అన్నీ చేసిన దానికి క్షమాపణ వేడుకుంటున్నా. మళ్ళీ నేను వచ్చిన కొత్తల్లో కూడా ఏందో ఒక దొంగతనం ఏదోదో అయింది బూత్లో, అదంతా కూడా నా నాకు అనిపిస్తుంది నా వల్ల అని. కాబట్టి వాటి కొరకు కూడా ఏదో నేను క్షమాపణ వేడుకుని, మళ్ళీ యాబిసమ్మ మరణం కూడా అది కూడా నాకు డౌట్, అందరినీ ఊరికి వ్యర్థంగా నడిపించినామా ఏమి సిమెట్రీకి అని నాకు అర్థం కాలే. కాబట్టి దానికంతా కూడా క్షమాపణ. ఈ అక్రమము ఇదంతా కూడా నన్ను బట్టి ఇదంతా జరుగుతోందని నాకు అనిపిస్తుంది. మళ్ళీ ఇంకా కూడా ఇంకొకటి ఒకటి ఈ అక్రమము, మళ్ళీ ఈ సరి అయిన ఆత్మీయ స్థితిలో లేకుండా నాకు తెలియదు, తెలియక నేను రొట్టెలో బల్లలో కూడా నేను పాలు పొందినా. కానీ మళ్ళీ మళ్ళీ నేను దే ఇప్పుడు దేవునితో నేను సరి చేసుకున్నా. అట్లా దేవుడు ఇప్పుడు ఒక స్థితిలోనికి నన్ను తీసుకొని వచ్చినాడు. మళ్ళీ ఇప్పుడు ఈ బయట ఉండే పోలీసు ఇదంతా పోలీసులు ఇది ఈ కలవరాలు ఇదంతా కూడా నా వల్ల నేను ఒప్పుకుంటూ దేవుడైతే క్షమించేసినాడు. దయచేసి మీరందరూ కూడా క్షమించండి. మా ఇంట్లో ఇంకా ఎవ్వరికీ రక్షణ లేదు, కాబట్టి దయచేసి మా ఇంటి వాళ్ళ రక్షణ కొరకు.